ఒక ఇంటర్వ్యూలో రిపోర్టర్ బిల్ గేట్స్ కి ఒక క్వశ్చన్ అడిగాడు. అదేంటంటే microsoft లో మీరు ఎందుకు ఇలా ఎక్కువగా ఇండియన్స్ ని హైర్ చేసుకుంటారని. దానికి బిల్ గేట్స్ ఇలా రిప్లై ఇచ్చాడు, ఒకవేళ microsoft లో ఇండియన్స్ ని హైర్ చేసుకోకపోతే డెఫినెట్లీగా ఇండియాలో ఇండియన్ microsoft ఎప్పుడు వచ్చేసేదని చెప్పేసి రిప్లై ఇచ్చాడు. ఇప్పుడు ఇండియాలో జరుగుతున్న సిచ్యువేషన్స్ చూస్తుంటే నిజంగానే మన ఇండియాలో ఇండియన్ microsoft బిల్డ్ అవుతుందని చెప్పేసి అర్థమవుతుంది. ఎందుకంటే మన ఇండియన్ గవర్నమెంట్ రీసెంట్లీగా twelve lakhs central government employees ని మన ఇండియన్ బ్రాండ్ అయిన zoho కి షిఫ్ట్ చేశారు. అండ్ అఫీషియల్ గా అమిత్ షా కూడా zoho మెయిల్ కి షిఫ్ట్ అవుతున్నట్టు తన పర్సనల్ zoho మెయిల్ ని ట్విట్టర్ లో ట్వీట్ చేశారు. అండ్ రీసెంట్లీగా మన IT minister కూడా తన ప్రాజెక్ట్స్ అన్ని ప్రజెంటేషన్ అనేది పవర్ పాయింట్ త్రూ కాకుండా zoho షోస్ త్రూ ప్రజెంట్ చేశారు. గూగుల్ కి సంబంధించిన Google Sheets, Google Meets, Gmail లాంటికి ఆల్టర్నేట్ గా మన ఇండియన్ బ్రాండ్ అయిన zoho లో ఈ అప్లికేషన్స్ అన్ని కూడా ఆల్రెడీ ఉన్నాయి. అదే విధంగా ఈ zoho అప్లికేషన్స్ ని మీరందరూ యూస్ చేస్తే మీ డాటా అంతా కూడా మన ఇండియాలోనే భద్రంగా ఉంటుంది. అందుకే మీరందరూ కూడా ఈ zoho అప్లికేషన్స్ ని యూస్ చేస్తూ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేసి వాళ్ళని కూడా zoho అప్లికేషన్స్ ని యూస్ చేయమని చెప్పండి.